Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు MenthiKura Nilava Pachadi ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం రండి. ఇలా పచ్చడి చేసుకుంటే ఖచ్చితంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా తింటారు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకుందామో తెలుసుకుందాం రండి. ప్యాన్ పెట్టుకొని మెంతులు, ఆవాలు హాఫ్ స్పూన్ పైన ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని 10-12 నుంచి ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పెద్ద సైజు 2 కట్టలు ముందుగానే కాడలతో సహా కడిగి తరిగి పెట్టుకున్నాను. అది నూనెలో వేసుకోవాలి. ఈ పచ్చడి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చిన్న అల్లం ముక్క, ఒక టమాటా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఈ మిశ్రమం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం చల్లార్చుకున్నాక మిక్సీ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఎండుమిర్చి వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, అవి పొడి కొట్టుకున్న మెంతి పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. చిన్నులపాయలు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు ఫ్రెండ్స్, ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ టేస్ట్కి తగినంత, హాఫ్ స్పూను అంతే. మెత్తగా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని చిన్నులపాయలు కచ్చపచ్చగా కొట్టుకొని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ ఆపేసి కరివేపాకు వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడంతా పోపులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తడి తగలకుండా ఉంటే నెల 15 రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. తడి తగిలితే మాత్రం ఉండదు, జాగ్రత్తగా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.